తెలంగాణ ఆర్టీసీలో పోస్టులు, డ్రైవర్ పోస్టులు 1000 పోస్టులు ఉన్నాయి. శ్రామిక విభాగంలో 743 పోస్టులు ఉన్నాయి. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel, share friends. ప్రతి జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో వస్తుంది. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది ఎలిజిబిలిటీ ఏంటి. మరి 10th class మరియు వాళ్ళకు హెవీ లైసెన్స్ ఉండాలి డ్రైవర్ పోస్టులకైతే. మిగిలిన పోస్టులకు మరి ఐటీఐ అనేది మరి different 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 diesel mechanic కానీ అవన్నీ కూడా ఎలిజిబిలిటీ ఉండాలి. శాలరీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్లో అప్లై అంటే మనకు దరఖాస్తు ప్రక్రియ అనేది ఆన్లైన్ ఆధారంగా దరఖాస్తు ప్రక్రియ ఎప్పటి నుంచి అంటే అక్టోబర్ 8 నుంచి. దరఖాస్తు చివరి తేదీ అక్టోబర్ 25 వరకు ఉన్నది. మరి ఎంపిక మ్యాక్సిమం మార్కుల ఆధారంగానే ఉంటుంది కాబట్టి సో ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో అందరూ కూడా అప్లై చేసుకోండి. కాబట్టి ఇది అతిపెద్ద చాలా రోజుల తర్వాత వచ్చినటువంటి ఆర్టీసీలో మీకు ఏజ్ లిమిట్ కూడా ఇక్కడ చాలా స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఒకసారి మొత్తం కూడా చూసుకోండి. So thank you to all. Please subscribe channel.